మామాజీ ఏడంటున్నారు? మనకు ఒకటి మేకపోతు కావాలి, ఒక 8 కిలోల దాకా వెళ్ళాలి. ఇప్పుడు నువ్వు వస్తావా? నేను మన ఇంటికానే ఉన్నా, మా అన్నోళ్ళ ఇంటికాడ. ఏమో కనబడతలేవుగా, ఏడున్నావు? దా మరి, వెయిటింగ్ చేస్తాను. దా రా, రండి రండి.
ఉన్నారనా?
ఉన్నాయట.
అంటే ఎంత మళ్ళీ పెద్దది అడిగితే పరిశాన్ కదా, పెద్దది
బరాబర్
చెప్పినాగా 8 కిలోలు అని ముందే 8 కిలోలు వెళ్ళాలి.
గిట్లుంటే. 8 అన్నావా?
ఎనిమిదైనా మంచి, ఎనిమిదైనా మంచిదే, 10 కిలోలైనా మంచిదే.
ఏ 15 మంచి 8 మంచిదే.
ఎన్నైనా ఉంటాయి. పైసా దేకో తమాషా దేకో
పైసా అదే పొద్దుడికెళ్ళి తిరుగుతారు. 8కి వచ్చిండు అన్న.
అంతేనా?
మరి
నేనే తినేవాటి ఇప్పుడు 2 గంటలు అవుతాను.
మా వాళ్ళకి ఫోన్ చేసిన, మా వాళ్ళు ఎన్ని మందలు అన్ని మందలకు ఫోన్ చేసిన, ఉత్తే ఒక్క మేక కోసం ఇంతమంది తిరుగుతాను, అయినా దొరుకుతలేదు.
నేను తిరిగి 2 గంటలు అవుతుంది ఫుల్గా. దొరికాయి మరి టైంకు ఏది దొరకది,
పరిశాన్ ఉంది.
పరేషాన్ ఉంటుంది.
మరి ఏందంటావు అన్న?
ఏం లేదు ఇప్పుడు వస్తానుగా,
ఎతకాలే, ఎతుకుతే దొరకందంటూ ఏది లేదు, ఎతకాలే.
ఏది ఉండదు, ఎత్తుతూనే ఉండాలి.
మరి నెక్స్ట్ ప్లాన్ ఏంది అన్న?
ఒక్కటి తక్కువైందా వస్తాను 10
వస్తాడట.
అత్తడు
నిమిషాలు.
ఓకే.
అలా ఏ ఊరు? నవ్వురేనా? ఇదేనా? మేకపోతే మళ్ళీ అడిగినా గబ్బ లేదే అంటారా? మేకపోతే ఉందన్నా?
మేకపోతే క్లారిటీ అడిగినా కదా.
మేకలంటే బొచ్చడు ఉన్నాయి కానీ మేకపోతులు కూడా కట్టం ఉన్నది. ఒక్క కాడు ఉన్నది, అది 7 కిలోలు ఉంది, దానికి 9,000 అన్నాడు. ఊరి అవ్వ,
ఓ కొడుకా,
ఏంది 7 కిలో 9 కిలోనే?
9,000. అది 7 కిలోలు వెళ్తే నాకు తెలిసి తిప్పి కొడితే అంతే.
మరి 10 కిలోలే మరి 20,000 అంటాడు. ఓ కొడుకు,
ఒకటి ఇక దేవునికే కదా.
ముచ్చలపేట చిన్న స్కూలు మన ఇప్పుడు బాగా అమ్మింది మొన్న.
మంద పెద్దదే కానీ మంచిగానే ఉందిగా. ఇది భలే ఉంది ఇది. 40 వెళ్తాయా?
ఈ రెండు మన కట్లం కట్టచ్చు, ఈ రెండు కట్లం కట్టచ్చు, దున్నచ్చు.
అయితే భలే ఉంది కానీ పెంపకం అట్లుంది మనలో.
అది కొండాడు కోసం పెంచిరట, కొండాడు పోతాను పెంచిరట.
ఇదేనా?
ఇదేనే
అవి గుర్తుపట్టుడు తెలియదు మనకు మేకలు.
ఏ నాకు
మెల్ల నువ్వు వాడే వెయిట్ చూస్తా.
గట్టిగా ఉన్నది
ఇది ఎన్ని కిలోలు ఉంటుంది అందా?
ఏదో లాస్ట్ నిమిషం చెప్పు, లాస్ట్ నిమిషం చెప్పలేవు. 8,500 చెప్తాను, 7,000 అడిగినాం.
7 అడిగినా?
7,000 కాదంటాను. ఇగో గిదిరా
ఇక
మలుగురు దాన్ని మలుగురు
8,500 చెప్తాడు, 7,000 అడిగిన.
చెప్తాడా?
చెప్పు మరి ఎంత ఎంత
చెప్పు మరి వచ్చి చెప్పేసి కదా మనకి భయం అయితే మనం పొద్దున
ఉడగొట్టు
నేను ఏమన్నా గట్టగా నేను మీకు ఎక్కువ చెప్పలే, 9 చెప్పలే, 10 చెప్పలే.
ఫైనల్ రేట్ చెప్పింది కానీ ఇంకొక ముచ్చట చెప్తే
ఇగో మటన్ కడికేసుకోపోరు, మీకు లాస్ ఏం లేదు.
ఎడికే
8,000 కడికేసుకోపోరు, 500 ఏంటి పని, ఇక 8,000 కడికేసుకో.
8,000
మరి ఇంకో 500 అటు ఇటు ఉడగొట్టు లేదు. ఇంకేం పని అయింది అనేను కానీ ఆయన మనోడని అంతా మనదే కానీ
ఏం చేద్దాం?
చెప్పు ఏద్దాం తమ్ముడు. ఇంకొక 500 అయ్యో మా కోసం ఇక మేము తలుచుకుంటా అన్న.
ఇంకా 500 పెంచమంటావా?
7,500 తలుచుకుంటాం కానీ
మరి ఏంటంటే నువ్వు ఇవ్వాలనుకుంటున్నా మనోళ్ళేనే.
2 4 5,000 6 ఉన్నాయి.
ఎంత 5,000 ఇస్తే మిగతా పొద్దున్న ఇచ్చేద్దాం. ఓకేనా సెట్?
ఇప్పుడే బేవస్తుంది కదా తినకముందు.
5,000
6,000 కదా?
6 కాదు 1000 2,000 3,000 4,000
6,000 నీకు వింటానా అనిలు?
వెయ్యి నలుతా అందుతాడు కానీ
అయిపోయింది.
మంచి లెక్క.
ఓకే 6,000. లెక్క పెట్టు, లెక్క పెట్టు, లెక్క పెట్టుకోవాలి. మేక కొన్నాం, మేక పోతురు కొన్నాం, అయిపోయింది. రారంపల్ల బేర చేసిన దగ్గర తిరిగినా కానీ ఇవ్వల దగ్గర లేవాళ్ళు
నువ్వు
సెట్ కాలే.
అందరూ అటు ఇటు వెళ్ళిపోయారు. ఇక మనకు ఇక్కడ ఇక అన్న
12 ఇంకా 10.
ఇక మన తిరుపతి కాబట్టి మనకు తొందర
తిరుపతి మనకే దొరికింది.
అంతే.
తొందర సెట్ అయిందన్న. Thank you అన్న.
ఓకేనా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఇవరిదాకా వీడియో చూసిరు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది అసలు మేక ఏంటిది అది ఇది అని. మేమైతే కొండగట్టుకైతే పోతున్నాం. చాలా రోజుల నుంచి టీం మొత్తం అనుకుంటున్నాం పోదాం పోదాం అని. ఇక ఇవ్వాలనైతే కుదిరింది. ఇక మళ్ళీ ఫ్యామిలీతో కలిసి పోతున్నాం. అట్లనే వ్లాగులు కూడా ఈ మధ్య అత్తలేవు కదా, ఇప్పటి నుంచి రెగ్యులర్గా వ్లాగులు వేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాం. ఈ వ్లాగ్ అయితే మీరు మొత్తం చూడండి.
మా వాళ్ళు అయితే బయలుదేరిర్రు. వాళ్ళ వెనక మేము కూడా ఇక స్టార్ట్ అయినాం. నాకు బోర్ కొడుతుందని మా షైనీ గారిని ఎంబడి పట్టుకొని పోతాన్నా. మధ్యలో మధ్యలో వ్యూ అయితే చాలా బాగుంది కొండగట్టుకోగా. ఇక మార్నింగ్ వెళ్ళినాం కదా, మంచిగా ఉంది. ఇక అట్లనే రాజులకు కూడా ఫోన్ చేసి ప్రొద్దున్నే రమ్మని చెప్పినాం. అలా కొండగట్టు దగ్గర ఉంటుంది కదా, తొందరగా పోయి మంచి ప్లేస్ చూడుర్రి అన్నోళ్ళే వాళ్ళు ఆల్రెడీ పోయి ప్లేస్ చూసి మాకు ఫోన్ చేసిర్రు. అక్కడికే మేము ఇప్పుడు పోతున్నాం.
నమస్తే అందరికి, తిరుమల నమస్తే.
నమస్తే.
అయ్యో
పెద్ద బండి పట్టుకొచ్చిరు కానీ
అది మనది కాదు బాబా, హెచ్ఓ వచ్చినాం.
ఇది ఒక్కటేనా?
ఏది 7:30కి వచ్చినాం,
మేము కూడా 7:30కి వచ్చినాం కానీ లేట్ అయింది.
లేట్ అయింది కా.
పోడేనే మనోళ్ళు ఇంకా రాలే.
అదే ఇక అన్న అక్కడ ఇక కొద్దిగా వీడియో రిలీజ్ చేసి లేట్ అయిందట. మన టెంట్ అని లడ్డు టెంట్ లడ్డు వస్తానట, అంతేనా?
అది ఆల్రెడీ గొల్లపల్లి దాకా రావచ్చు.
చూద్దాం ఇక ఆడొక ప్లేస్ ఆపినాం, ఇంకొక ప్లేస్ ఆపినాం.
మనకి ఏడ సెట్ అయితే కాడ తీసుకుందాం పట్టు.
బ్రో బాగానా? ఎప్పుడు వచ్చినావు? అంతేనా? హలో
ఇక మేమైతే కొండగట్టుకైతే చేరుకున్నాం. 3 వెహికల్స్లలో వచ్చినాం. అంటే 2 కార్లు, ఒకటి టాటా ఏసీ. కాకపోతే మనోళ్ళు ఇంకా రానే లేదు, మేమే ఫస్ట్ వచ్చినాం. వాళ్ళ కోసం వెయిటింగ్. వాళ్ళు వచ్చినాక మీదికి పోయి దర్శనం చేసుకొని రావాలి.
ఎప్పుడు తిరుగుతుందని అది ఎప్పుడు చిన్నప్పుడు అట్లా ట్రై చేసా,
ఫోన్ అయినా 6000 చల్లబడదు నాకు. 600. Okay okay.
తాపు కింద తాగుతానే అది.
ఆల్రెడీ ఏమో శేఖరణ తాగింది అనుకుంటాడు మా నాన్న. బాబా శేఖరణ చూడండి ఇప్పుడు ఎంత అమాయకంగా ఫేస్ కోతి గుమ్మరిచ్చిపోయింది మూత పెట్టి.
పోతురానే కాదే తెమ్మనది దర్శనం కాకుండా తాగుతారా?
అందుకే మేము దర్శనానికి రామే.
గంట సేపు అడగవాటి లచ్చ కత్తుందని
ఏంటిది
అవునా, మిమ్మల్ని గుర్తుపట్టారా?
గుర్తుపట్టి వచ్చే
ఈయన తెలుసా?
లేరా నాని?
నేను ఏం చేస్తాడు తెలుసా? ఛానల్లా ఏం చేస్తాడు? కళ్ళు తాగుతాడట.
కళ్ళేదా అది ఇంకేందా?
ఎప్పుడెప్పుడు దిగుదామా అనిపిస్తుంది.
బీర్రానా?
కళ్ళే తాగుతాడు వాడు.
కళ్ళేదా?
అంటే ఆ క్యారెక్టర్లు అన్నకే సెట్ అవుతాయి అని మనం అన్నకి పెడతాం. పాపం గుర్తుపట్టేటోళ్ళు మనోళ్ళు ఎట్లా గుర్తుపడతారు?
అట్లా
ఈ అన్న మన ఛానల్ ఏం చేస్తారంటే కళ్ళు తాగుతారా అంటుంది.
దర్శనం అయిపోయింది, వంటలు చేస్తారు కదా. ఇక మనం అవి తిన్నారట, మనం ఉన్నాం ఇంకా దర్శనానికి కూడా పోలేదు.
తింటూ
11 అవుతుంది.
మనల్ని రావాలి.
ఏడింటికే పోదాం అని అన్నారు. కథం ఏడు ఇక్కడనే అయిపోయింది, ఇంటికనే అయిపోయింది. లేటు ఏడా ఏం తినలే.
తినలే.
దర్శనం కానీ ఎట్లా తింటారు? ఇక మీరే దర్శనానికి పోయిరారు.
ఈ కల్లా
డైరెక్ట్ కల్లా ఆవిడే.
ఏం చెప్పిన వాళ్ళకి?
ఫ్యాన్ డైరెక్ట్ ఫ్యాన్ అప్పటి నుంచి పాపం కలవరిస్తుంది అని చెప్పిన.
అవును, నచ్చక నేనే మెసేజ్ చేసిన చెప్పింది.
అదే ఇక్కడ ఏమన్నా బొమ్మలు అమ్ముకునేటివి ఉన్నాయా అని మేమిద్దరమే పార్ట్నర్స్.
సరే.
అంటే బొమ్మలు కూడా
ఏమంటావు బ్రో?
ఏ కరెక్టే, అది సామాన్యం కళ్ళు తీయమంటే ఇప్పుడే అన్ని లైన్ కడతా అట్లా.
ఇక్కడనే వర్ష అమ్ముకున్నాడే ఇక.
అంటే బొమ్మలు కూడా
అయ్యో ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ డైరెక్ట్ కాంటాక్ట్
నీకు ఎలా
అంటే ఇప్పుడు రాగా రాగా ముందర ఒక ఫ్యాక్టరీ ఉన్నది మీదే. నేను
అదే మనల్ని మనల్ని గిట్టే ట్రిప్పులు ప్లాన్ చేస్తారు.
నాదే. దానికి
ఆ బొమ్మలు కొనుక్కోవాలని ఇట్లా ట్రిప్పులు ప్లాన్ చేస్తారు.
అట్లా ఇల్లు ఎనుకుని నడిపిస్తారు, ఆ ఫ్యాక్టరీ కాడ నేను ముందు నడిపిస్తాను అంటే అట్లా
కానీ ఒకటి చెప్పాలంటే చాలా రోజులకైతే ఒకటైతే ఒక ట్రిప్ ఏదో
ఒక ట్రిప్ ఇక వచ్చినాం ఇక మొత్తానికి అది అట్లా
ఒక ట్రిప్ అయితే సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది. ఇక అందరు వచ్చినాక దర్శనానికి పోయి మంచిగా వంటలు వండుకొని తినుడే.
అట్లా ఇక. యా ఎందుకు దొరకచ్చిందో తెలుసా నన్ను? ఇక్కడ చెప్పులు బాగున్నాయి, పాతగా ఉన్నాయి, ఇవాళ పెట్టి కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళు వేసుకుని వచ్చుడే అనుకోను.
బాగా అడగబట్టి ఇక.
అడుగుతారని కొనియాలని లేదు, ఈడుంటే రావా నీకు ఇష్టం అంటే అని చెప్పాను అంటే అదా అచ్చా అది బాగా అబ్బో.
ఇవైతే ఫ్రీ కదా మరి, దానికి పైసలు పెట్టాలి. అవునా?
ఏడా?
అన్నదా తమ్ముడు తమ్ముడు
నమస్తే. బాగా లేట్ అయింది.
బాగా లేట్ అయింది.
ఇంటికి తీసుకుపోయి పోసి జడత పట్టి అటే
నైట్ అక్కనే రైట్. మరి
కానీ
నువ్వు పోయేస్తావా నే లోపలికి?
మేము పోయేస్తాం, మీరు ఆలోపు వాడు పోయి.
జడత పట్టి ఇక్కడ పని అయిపోయింది.
చేయించాడు.
ఫోను.
అనుమానం లేకుండా మంచిగా మళ్ళీ కరెక్ట్గా వస్తారు.
మొత్తానికి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మనోళ్ళు కూడా వచ్చేసిర్రు. అట్లనే కూరగాయలు కోసుడు కూడా స్టార్ట్ అయింది, వంటలు కూడా స్టార్ట్ అవుతాయి. కానీ మస్తు అంటే మస్తు లేట్ అయిపోయింది అలా.
ఘోరంగా లేట్ అయింది. మేము మమ్మల్ని 7ంటికి వెళ్ళమన్నారు. సరే అని మేము వెళ్ళినాం. మమ్మల్ని ఎక్కించుకొని టెంట్ హౌస్ కాడికి ఆడికి ఈడికి అటు ఇటు పోయేసరికి మస్తు లేట్ అయింది.
మాది లేట్ కాదు, డ్రైవర్ లేటు.
డ్రైవర్దే.
అందరం రెడీ అయ్యే ఉన్నాం, అన్నది లేటు.
ఆ అన్న గిర్ర గిర్ర దింపిండు. ఒక కాడ ఎక్కించుకుని ఒక కాడ అంటే ఆ అన్న కూడా అట్లనే చెప్పిరట. అట్లనే ఎక్కించుకొని వచ్చిండు. ఇక ఎవరిది తప్పు కాదు, టైందే తప్పు. టకటక నడుస్తుంది అది.
గంతే మన టైం అట్లుంది అన్నట్టుగా.
ఏ గుజ్జు లేట్ అయింది. ఈ పాడికి తిందాం అనుకున్నాను తెలుసా.
మరి తినే మూమెంట్ అన్న ఇది.
ఒకటి వరకు తిని మంచిగా షాపింగ్ ఉంటే ఏమన్నా ఒకటి బొమ్మలు అవి కొనుక్కొని అది తిరిగి తిన్నది అరగాక తిరిగి మళ్ళా ఎండింగ్ పోయే మూమెంట్లో మళ్ళీ ఒకసారి తిని పోదాం అనుకున్నా.
పోయేది రెండు పూటలు తింటారానే.
ఎన్నికలు వెళ్తే అన్న ఇది అందారా? 12 వెళ్తుందా? కాదాలకే కాక.
ఈ పాటికి భోజనాలు నడుస్తాయి. మన వ్యవస్థ అంటే ఇటు సైడ్ మనం నేర్చుకునే లడ్డు రేపటి నుంచి కూడా అట్లా ఏదో పని చేస్తాం.
మేము ఓన్లీ నాన్ వెజ్, వెజ్ తినాం.
నా వెజ్ మా అత్తమ్మకు నా మామయ్యకి ఇలా సండే కదా, మళ్ళీ
మాకు ఇవాళ నాన్ వెజ్ ఒక పొద్దు, వాళ్ళకి వెజ్ ఒక పొద్దు.
సండే కదా మల్లన్న దేవుడుకి ఒక్క పొద్దు అన్నట్టు వాళ్ళు. ఆడికి నేను సండే అద్దత్తమ్మ మీరు తినరు కదా అంటే అత్తమ్మ ఏమన్నది, ఇక మీ మొక్కులు అయితే ఒడ్డెక్కనీరా అని అన్నది. అందుకే ఇక అందరం వచ్చేసినాం. మనం స్టవ్ మీద ఎంత అన్నం అన్న వండుతాం కానీ పొయ్యి మీద అసలు బాగా ఈ పొగ ఇది అది అంత ఘోరంగా ఇబ్బంది అవుతది. వెనకటోళ్ళు ఎట్లా వండిరో కానీ గ్రేట్ అసలు. వాళ్ళు ప్రతీది పొయ్యి మీదనే, ప్రతీది పొయ్యి మీదనే. ఇప్పుడు పొయ్యి మీద వండడానికి కూడా ఇష్టపడని వాళ్ళం మేము.
రావాలా ఇంకా ఇంకా
హాయ్.
ఇంకా రాలే.
వాస్తవం దావత్ ఇవ్వాల్సింది నువ్వు కాదు, అంత పెద్ద కార్లో ఉన్నావు.
పెద్దది ఉన్నది దావత్,
వీళ్ళందరూ కూరగాయలు ఎందుకున్నారు అంటే డాడీ ఏమంటాడు, నేర్చుకుంటారు అన్నాడు. కాదు కాదు, ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఉన్నారు. అప్పటి నుంచి ఏమంటాడు ఆయన, రాకపోతే నేను అండుతా అంటాడు, ఎందుకు జల్లి తిందామని. ఈయన జల్లిందా మేం కాదు.
నేను వంట చేసిన ఒకసారి టేస్ట్ చూస్తాను కొంచెం.
ఏ కానీ చెప్పాలంటే మంచిగానే ఆడతాడు. మన చిన్న చిన్న ఫంక్షన్ మన శేఖర్ అన్న ఉన్న సామాన్కులు అంటాడా?
అట్లా ఉబ్బించినప్పుడు అలా మంచిగా ఆడతాడు. అది
అన్న నిన్ను పొగుడుతున్నా అన్న, నిన్ను
పొగడతా పొగడతా లేకుంటే అది పొగడతా పొగడతా అయినప్పుడు పొగడతా లెక్కనే ఉంటది.
పొగడతాను పొగడతా అనద్దు, పొగడతాను పొగడతా అని పొగడతా.
అసలు పొగడతాను పొగడతాను ఎందుకంటే తెలుసా అన్న, అది పొగడతా.
ఆడపిల్లలు ఎందుకంటారు అంటే ఎందుకంటారు?
ఆడపిల్ల కాబట్టి.
ఆడపిల్ల
వంట అంటాడు వంట అంటాడు ఎందుకంటారు?
వంట అంటాడు.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
మటన్ ముక్క దొరకడానికి ఇంత నైట్ అయింది. రాజు బ్రో వెళ్తాడు.
రాత్రి 7 అవుతుంది. నేను పొద్దున 7కి వచ్చిన, పొద్దున 7కి వచ్చి అన్ని రెడీ చేసిన. ఈ లోపల రాలి అప్పటికి. ఇప్పుడు తింటాను తిండి.
నేను అందుకే అన్నా తినరా అన్న, ఇది తినలే.
నువ్వేం తిన్నావు? ఏం తిన్నావు?
మేమేం తిన్నాం?
సత్తరాజు.
రాగ రాగ లస్స రాగ లస్స.
భూమి బతుకులు జడ.
ఇంటర్నేషనల్ లస్సీ.
ఇక నేను ఏందామంటే ఏం దొరుకుతలేదు సపరేట్ ఉంటే.
గాడు మాట్లాడాడు, గాడు మాట్లాడాడు. బ్రో, అనిల్ బ్రో గాడు మాట్లాడు.
తమ్ముడు చెప్పే, ఏం కూర?
ఏ మ్యాన్ what happen?
మటన్. ఏది? గిల్ మనోళ్ళే, మనోళ్ళతో మాట్లాడు. Okay fine.
ఇక మొత్తానికైతే ఇంటికైతే రీచ్ అయినాం. ఇక టైం చూడుర్రి ఎంత అవుతుందో, 9:49. మస్తు లేట్ అయింది కదా. ఇక వంటలు అయ్యి తిని చేసే వరకు మస్తు లేట్ అయింది. ఇక మళ్ళీ టీంతో పోయినాం కాబట్టి కొంచెం హడావిడి అట్లా పోవుడే లేట్గా పోయినాం అనుకోరి, లేట్ అయిపోయింది. ఇంకా చెప్పాలంటే మనోళ్ళు కూడా మంచిగా సేఫ్గా రీచ్ అయ్యారట, ఫోన్ చేసిర్రు. మస్తు నెరవడ్డం కూడా. ఇక చాయ్ పెట్టుకొని తాగుతాను. ఓకే, ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. Okay, bye bye, good night.